నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, ఇవాళ వీడియోలో చాలా తక్కువ ఖర్చుతో మన కిచెన్లో మనం రెగ్యులర్గా వాడే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సులువుగా సూపర్ సాఫ్ట్ అండ్ టేస్టీ అయినటువంటి Vanilla cake తయారీ విధానాన్ని చూద్దామండి. చాలామంది అనుకుంటారండి ఇంట్లో cake తయారు చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అని, టైం టేకింగ్ కూడా ఎక్కువగా తీసుకుంటుందని, ఒకవేళ తయారు చేసినా కానీ కుదరచ్చు కుదరకపోవచ్చు, ఇలా చాలా రకాల డౌట్స్తో అబ్బా ఏముందిలే బయట కొనుక్కుంటే పోతుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారండి. బట్ అయితే అలా ఏం లేదండి. నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను కదా, మన ఇంట్లో ఓవెన్ లేకపోయినా, బీటర్ లేకపోయినా, ఆఖరికి బటర్ లేకపోయినా సరే ఈ విధంగా మంచి స్పాంజీ లాంటి కేక్ని నేను ఎలా ప్రిపేర్ చేశానో మీకు ఇప్పుడు చూపిస్తాను. అయితే చూసే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే కనుక ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదండి. మీరు ఇచ్చే ఈ ఒక్క లైక్ వల్ల నా ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఫ్రెండ్స్ మర్చిపోకుండా ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? cake తయారు చేయడం కోసం ముందుగా మనము ఇలా ఒక మీడియం సైజు అడుగు మందంగా ఉన్న బౌల్ని తీసుకోవాలి. మీ దగ్గర cake మోల్డ్ ఉంటే కనుక అదైనా తీసుకోవచ్చండి. దానిలోకి ఈ విధంగా కొద్దిగా నెయ్యిని వేసుకుని గిన్నెకి అడుగున అండ్ చుట్టూతంతా కూడా ఈ విధంగా బ్రష్తో కానీ చేత్తో కానీ నెయ్యిని అంతా అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీకు గీ ఇష్టం లేకపోతే కనుక గీ ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి రాసిన ఈ గిన్నెలోకి అడుగున ఈ విధంగా ఇలా కొద్దిగా మైదా పిండిని వేసుకుని ఈ మైదా పిండి అంతా కూడా గిన్నె లోపలంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా మంచిగా డస్టింగ్ చేసుకోవాలండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే cake బేక్ చేసేటప్పుడు అడుగంటకుండా ఉంటుంది. ప్లస్ cake తయారైన తర్వాత కూడా గిన్నెలోంచి మనం బయటికి తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇక ఇప్పుడు మనము మన కేక్ని బేక్ చేసుకోవడం కోసం ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ని కానీ లేదా అడుగు లోతుగా ఉండి మందంగా ఉన్న ఒక పెద్ద గిన్నెని తీసుకుని అందులో అడుగున ఈ విధంగా కొద్దిగా ఇసుకను వేసుకోవాలి. మీ దగ్గర ఇసుక లేకపోతే కనుక ఇసుక ప్లేస్లో కాస్త కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, కుక్కర్లో అడుగున ఈ విధంగా కొద్దిగా ఇసుకను వేసేసుకొని ఇక ఇప్పుడు దీని మీద ఇలా ఒక స్టాండ్ కానీ ప్లేట్ కానీ పెట్టేసేసి ఈ కుక్కర్ని అంతా కూడా మనము ఒక 10 మినిట్స్ పాటు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్రీ హీట్ చేసుకోవాలండి. మీ దగ్గర ఓవెన్ ఉండి ఓవెన్లో చేయాలనుకుంటే కనుక ఓవెన్ని 180 డిగ్రీ సెల్సియస్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, కుక్కర్ మూతకున్న గ్యాస్కెట్ అండ్ విజిల్ కూడా తీసేసి ఈ విధంగా కుక్కర్ మూత ఫిట్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు దీన్ని ప్రీ హీట్ చేసుకుందామండి. ఇది హీట్ అయ్యేలోపు మనము నెక్స్ట్ ఇక ఇప్పుడు ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఈ విధంగా ఒక స్ట్రైనర్ కానీ జల్లెడ కానీ పెట్టేసేసి అందులోకి 1 కప్పు మైదా వేసుకోవాలి.
మీకు మైదా వాడటం ఇష్టం లేకపోతే కనుక ఈ కేక్ని ఇంకొంచెం హెల్తీగా చేసుకోవాలంటే గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చండి. సో మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోండి. నెక్స్ట్ ఇక ఇప్పుడు ఈ పిండిలోకి 1 టీ స్పూన్ baking పౌడర్ వేసుకోవాలి. అండ్ అలాగే ఒక పావు టీ స్పూను baking సోడా, అదేనండి వంటల్లో ఉపయోగిస్తాం కదా, వంట సోడా, తినే సోడా అంటారు, అది వేసుకొని ఇక ఫైనల్గా ఒక 2 చిటికెళ్ళ సాల్ట్ని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఈ విధంగా జల్లెడ పట్టేసేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు షుగర్ని వేసుకొని చక్కగా ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఈ షుగర్ పౌడర్లోనే ఇలా ఒక 2 కోడిగుడ్లను పగలగొట్టుకుని సొననంతా కూడా వేసుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ కప్పు రిఫైండ్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు కావాలనుకుంటే బటర్ కానీ నెయ్యిని కానీ వేసుకొని ఈ కేక్ని తయారు చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ వేసిన తర్వాత ఒక పావు కప్పు కాచి చల్లార్చిన పాలను పోసుకొని ఫైనల్గా ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని కూడా వేసి మధ్య మధ్యలో ఆపుకుంటూ చక్కగా ఈ విధంగా నొరగొచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా మైదా పిండి ఉన్న బౌల్లోకి వేసేసుకొని చక్కగా మొత్తం అంతా కూడా కలిసేట్టుగా ఉండలు లేకోకుండా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాటర్ని అంతా కూడా ఈ విధంగా ఒకే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల cake మంచి ఫ్లఫీగా వస్తుందండి. సో చూస్తున్నారు కదా, మనం పిండి అయితే ఉండలు లేకోకుండా చక్కగా ఈ విధంగా కలిపేసేసుకున్నాము. కేక్ బ్యాటర్ అయితే ఫైనల్గా ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఈ బ్యాటర్ కొంచెం థిక్గా అనిపిస్తే కనుక కొద్దిగా మిల్క్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు ఇలా కలుపుకున్న ఈ కేక్ బ్యాటర్లోకి 1 టేబుల్ స్పూను టూటీ ఫ్రూటీలను వేసుకోవాలండి. ఇవి ఆప్షనల్ మాత్రమేనండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇవి వేసిన తర్వాత ఒక్కసారి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకొని ఇక ఇప్పుడు ఈ బ్యాటర్ని అంతా కూడా మనం ఇందాక మైదా పిండి డస్టింగ్ చేసుకొని ఉంచుకున్నాం కదండి, ఆ బౌల్లోకి పోసేసుకోవాలి. ఇలా పోసిన తర్వాత ఇక ఇప్పుడు మరికొన్ని టూటీ ఫ్రూటీలు తీసుకొని ఈ బ్యాటర్ పైన ఈ విధంగా గార్నిష్ చేసుకోవాలి. ఇవి పర్టికులర్గా వేయాలి అని ఏం లేదండి, ఉంటే వేసుకోండి, లేకపోతే కనుక వీటి ప్లేస్లో కొన్ని జీడిపప్పు బాదం పప్పు పలుకులు వేసుకున్నా కానీ సరిపోతుంది. ఇవి వేస్తే ఏంటంటే కొంచెం చూడటానికి కేక్ మనకి అందంగా కనిపిస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుందండి. సో ఈ విధంగా రెడీ చేసుకునే కేక్ మిశ్రమం ఉన్న బౌల్ని ఫైనల్గా 1-2 సార్లు ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేయటం వల్ల ఏంటంటే ఈ కేక్ బ్యాటర్లో ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే కనుక అవి పోయి మనకి కేక్ చాలా నీట్గా అండ్ ఫ్లఫీగా కూడా వస్తుందండి. ఇక ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ని అంతా కూడా ఇలా మనం ముందుగానే ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లో పెట్టేసేసుకొని ఇందాకట్లాగానే గ్యాస్కెట్ అండ్ విజిల్ కూడా తీసేసి పైనుంచి ఈ విధంగా మూత చక్కగా ఫిట్ చేసేసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని లో టు మీడియంకి మధ్యలో పెట్టేసేసుకొని ఒక 45 మినిట్స్ పాటు దీన్ని బేక్ చేసుకోవాలండి.
ఈ cake బేక్ అయిందో లేదో తెలుసుకోవాలంటే కనుక 1-2 సార్లు మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఎక్కువసేపు బాగా బేక్ అయిందనుకోండి కింద అడుగున మాడిపోతుంది. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మన cake అయితే ఆల్మోస్ట్ 75% కుక్ అయిపోయి ఈ విధంగా చక్కగా మంచి ఫ్లఫీగా రెడీ అవుతూ ఉందండి. అయితే ఇది ఉడికిందో లేదో తెలుసుకోవాలంటే కనుక ఈ cake పైన ఏ విధంగా జస్ట్ వేలుతో ఇలా టచ్ చేసి చూసినా కానీ, లేదా ఏదైనా చాకో ఫోర్కో తీసుకొని గుచ్చి చూసామనుకోండి, పిండి ఈ విధంగా అతుకుతూ ఉందంటే ఇంకొంచెం సేపు ఉడికించాలని అర్థం అనమాట. సో ఇక అప్పుడు మనం వెంటనే మళ్ళీ cake మీద కుక్కర్ మూత ఫిక్స్ చేసేసి మరి కొంచెం సేపు కుక్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో 1-2 సార్లు ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఒక 45 మినిట్స్ నుంచి 50 మినిట్స్ వరకు బేక్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఈ విధంగా మంచి ఫ్లఫీగా ఒక బన్నులాగా మనకి ఈ cake రెడీ అవుతుందండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, చాకు పెట్టి ఈ విధంగా గుచ్చి చూస్తే cake బ్యాటర్ చాకుకి ఏమి అంటలేదు అనుకోండి, ఇక ఇది రెడీ అయిపోయింది అన్నట్టు. ఇక అప్పుడు మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ cake బౌల్ని కుక్కర్లో నుంచి తీసేసి ఈ విధంగా పక్కకు పెట్టేసేసుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఇలా ఒక చాకు తీసుకొని ఈ cake చుట్టూగా ఈ విధంగా ఎడ్జెస్ కొద్దిగా కదిలిచ్చి ఆ తర్వాత పైన ఈ విధంగా ఒక ప్లేట్ని బార్లు చేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ cake బౌల్ని ఇలా తిరిగేసి పైన ఈ విధంగా తట్టినట్టుగా జస్ట్ 1-2 సార్లు ట్యాప్ చేసామనుకోండి, బౌల్ లోపల అడుగున cake బ్యాటర్ ఏమాత్రం అస్సలు అతుక్కోకుండా గిన్నెకి చక్కగా ఈ విధంగా ఈజీగా డిమోల్డ్ అయిపోతుందండి. చూసారు కదా ఎంత ఈజీనో cake తయారు చేయటం. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీగా మంచి టేస్టీగా మనము ఈ కేక్ని చాలా తక్కువ ఖర్చుతో మనం మన ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వెనిలా కేక్ని బిగినర్స్ అండ్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా మన cake అయితే ఎంత బాగా వచ్చిందో. సో మరి ఇంత మంచి స్మూత్గా ఉండే స్పాంజ్ లాంటి కేక్ని మీరు కూడా తయారు చేయాలనుకుంటున్నారా? ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే నేను ఇప్పుడు చెప్పిన కొలతల ప్రకారంగా సేమ్ ఇలాగే చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. ఇంతవరకు మీరు ట్రై చేసి ఉండకపోతే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, నేను చెప్తున్నాను కదా చాలా బాగా కుదురుతుందండి. ఈ కేక్ని తయారు చేయడానికి నాకు పెద్దగా ఖర్చు ఏం అవ్వలేదండి. మీరు నమ్ముతారో లేదో కానీ జస్ట్ ఒక 50 రూపీస్ లోపే మనకి ఇంత cake వచ్చేసింది. సో ఇంతే కేక్ని మనం బయట బేకరీస్లో కొనాలనుకోండి కొంచెం రేట్ ఎక్కువే పడుతుంది కదా మనకి. పైపెచ్చు బేకరీ వాళ్ళు cake అంతా కూడా ఒట్టి క్రీమ్తోనే నింపేస్తారు. అయితే వితౌట్ క్రీమ్తో కేక్ని లైక్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుందండి. ఈ కేక్ని ఇలా మైదాతో కాకుండా ఇంకొంచెం హెల్తీగా చేసి మీ పిల్లలకి పెట్టాలనుకుంటే గోధుమ పిండితో కూడా ట్రై చేయండి, అలా కూడా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇంతేనండి మంచి టేస్టీ అండ్ యమ్మీ అయినటువంటి వెనిలా కేక్ని మనం మన ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, see you next video.